Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
జై శ్రీరామ్. Welcome to Suman T V. కోట్లాది మంది భారతీయుల కల నెరవేరబోతోంది. మనందరం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆ శుభతరుణం రానే వచ్చింది. అదే జనవరి ఇరవై రెండవ తారీఖున ఆ శ్రీరామచంద్రుడు అయోధ్య మందిరంలో కొలువుదీరబోతున్నాడు. బాలరాముడు అంటే రామ్ లల్లాగా మనకి దర్శనమివ్వబోతున్నాడు. ఈ అద్భుతమైన ఘట్టాన్ని వీక్షించాలని, అయోధ్యకు మేము వెళ్ళాలని చాలా మందికి కోరిక ఉంది కదా, ఖచ్చితంగా ఉంటుంది. స్వామివారు అక్కడ కొలువు తీరుతున్న ఆ దృశ్యాలు చూడాలని అందరి భావన. కానీ కొన్ని భద్రతా కారణాల దృష్ట్యా ఇరవై రెండవ తారీఖున కాకుండా ఆ తర్వాతి రోజు నుంచి సాధారణ భక్తులకు అనుమతిస్తోంది ఆలయ ట్రస్ట్. దీనికి కూడా కొన్ని కారణాలున్నాయి. ఏంటంటే విఐపీలు రావటం కావచ్చు, కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్లు రావటం కానీ వీటి వల్ల హోల్డ్ చేస్తూ ఉన్నారు. ఒక్కసారిగా అంతమంది భక్తులు వస్తే అందరికీ ఇబ్బంది కలుగుతుంది. ఎప్పుడైనా మనం ఆలయానికి వెళ్ళినప్పుడు మూలమూర్తి ఎవరైతే ఉంటారో వారిని మన కనులారా దర్శించుకుని మన మనసులో ఆ రూపాన్ని నింపుకుని వస్తాం. ఇలా రద్దీగా ఉన్న టైంలో వెళ్తే మనం చూడలేని స్థితిలో ఉంటాం. ఆ కాసేపైనా ఆ స్వామివారి సన్నిధిలో గడపలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రశాంతంగా స్వామివారిని మీరు దర్శించుకోవాలనుకుంటే కనుక ఆ తర్వాత రోజు నుంచి సాధారణ భక్తులకు అనుమతిస్తున్నాం, అప్పుడు రండి అని చెప్పి ఆలయ ట్రస్ట్ కూడా మనకి ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా చాలా మంది ప్లాన్స్ చేస్తూ ఉన్నారు, అయోధ్యకి మేము కూడా వెళ్ళాలి, స్వయంగా అయోధ్యలో ఆ బాలరాముడిని మేము కూడా దర్శించుకోవాలని చాలా మంది కోరికతో ఉన్నారు. అయితే ఎలా వెళ్ళాలి అనేది చాలా మందికి ఒక డౌట్ అండి. ఎందుకే అయోధ్య అసలు ఎక్కడుంది? ఉత్తరప్రదేశ్ అని తెలుసు, అక్కడి నుంచి ఎంత దూరం ఉంటుంది, లక్నో నుంచి వెళ్ళొచ్చు అంటారు. ఇలా రకరకాల మార్గాలు ఉన్నాయి. రోడ్డు మార్గంలో వెళ్ళేవాళ్ళు, ఫ్లైట్లో వెళ్ళేవాళ్ళు, అలాగే ట్రైన్ మార్గం, ఇలా ఈ రూట్స్లో వెళ్ళే వాళ్ళకి ఒక క్లారిటీ ఈ వీడియోలో నేను మీకు ఇవ్వబోతున్నాను. ఇంతకీ అయోధ్య ఎలా వెళ్ళాలి, ఎక్కడి నుంచి వెళ్ళాలి, మరీ ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల నుంచి ప్రయాణం ఎలా ఉంటుంది, ఏ విధంగా వెళ్ళాలి, ఇవన్నీ ఇప్పుడు చూద్దాం. ముందుగా హైదరాబాద్ నుంచి చూసుకుంటే కనుక హైదరాబాద్ నుంచి అయోధ్య ఉత్తరప్రదేశ్ వెళ్ళే మార్గం ఇది. రోడ్ రోడ్ మ్యాప్ నేను మీకు చూపిస్తున్నాను, ఒకసారి ఇక్కడ చూడండి. జస్ట్ తెలంగాణ హైదరాబాద్ నుంచి ఉండే చాలా మంది ఇందాక చెప్పినట్టుగా ఎవరికి వాళ్ళకి కోరిక ఉంటుంది మనం డైరెక్ట్గా వెళ్ళి స్వామివారిని చూడాలని చెప్పి. అంటే వివిధ ఏర్పాట్లు ఇక్కడ చేసినప్పటికీ ప్రధాని మోదీ గారు చెప్పారు, అక్కడ ప్రతిష్టాపన జరుగుతున్నప్పుడు మీ మీ ఇళ్లలో మీరు ఒక దీపావళిని మీరు సెలబ్రేట్ చేసుకోండి, మీరు ఇంట్లో పూజ చేసుకోండి, ఏవైతే అక్షతలు ఇచ్చారో అవి మీరు పూజ చేసి మీ నెత్తి మీద చల్లుకోండి, ఇలా రకరకాలుగా ఇక్కడ జరిగేటువంటి, అంటే అందరూ రాలేరు కాబట్టి ఇక్కడ ఉండి కూడా మీరు చేసుకోండి, మీరు స్వయంగా స్వామివారిని దర్శించుకున్నట్టే భావించండి అని చెప్పి కూడా చెప్పారు. కానీ చాలా మంది కోరుకుంటుంది మేము ఆ రోజునే వెళ్ళాలి, ఇరవై రెండో తారీఖునే చూడాలి అనుకున్న వాళ్ళు అందరికీ ఇది ఇంకొకసారి ఎందుకు చెప్తున్నామంటే ఇబ్బంది పడకుండా ఉండాలని. ఇక అయోధ్యకు రోడ్డు మార్గం ద్వారా వెళ్దాం అనుకునే వాళ్ళు మనలో చాలా మంది అందరూ కార్లో వెళ్తూ ఉంటారు, మినీ ట్రావెల్స్ కావచ్చు, లేదంటే బస్సులో వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళకి రూట్ ప్రధానంగా ఎలా ఉందంటే మొత్తంగా ఇక్కడి నుంచి అండి హైదరాబాద్ నుంచి చూసుకుంటే కనుక ఇక్కడ నుంచి పదమూడు వందల పద్దెనిమిది కిలోమీటర్లు ఇరవై ఆరు గంటల సమయం పడుతుంది. విదిన్ అంటే మనం ఎంత ఫాస్ట్గా వెళ్ళినా ఏమైనప్పటికీ అంత దూరం మనం ఇక్కడ చూడొచ్చు. పదమూడు వందల పద్దెనిమిది కిలోమీటర్లు అయితే ఇక్కడ మనం ఇరవై ఆరు గంటల సమయం పడుతుందని ఇక్కడ మనకి సూచిస్తుంది. ఒకసారి ఏ ఏ మార్గాల ద్వారా వెళ్ళొచ్చు అనేది కూడా మ్యాప్ క్లియర్గా మనం చూద్దాం ఇప్పుడు. ఎస్, here Hyderabad నుంచి నిజామాబాద్ మీదుగా, అలాగే ఆదిలాబాద్, సో అలా ఆదిలాబాద్ దాటుకుని జబల్పూర్, మెయిన్ మెయిన్ ఏరియాస్ మాత్రమే నేను మీకు ఇక్కడ ఇండికేట్ చేస్తూ ఉన్నాను, చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రయాగరాజ్ మీదుగా మనం ఆ నెక్స్ట్ అక్కడి నుంచి డైరెక్ట్ ఇంకా అయోధ్య. సో ఈ మధ్యలో కూడా కొన్ని టూరిస్ట్ ప్లేసెస్ ఉంటాయి. మేము డైరెక్ట్గా అయోధ్య కాదు ఇంకొన్ని ప్లేసెస్ కూడా చూద్దాం అనుకుంటున్నాము, కొన్ని పుణ్యక్షేత్రాలు మేము వీక్షిద్దాం అనుకునే వాళ్ళు, అలా ఒక్కొక్క ప్లేస్ చూసుకుంటూ వెళ్దాం అనుకున్న వాళ్ళకైతే ఇది the best route అండి. హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. జబల్పూర్ నుంచి అలాగే ప్రయాగరాజ్ వరకు వెళ్తే ఇంకా అద్భుతమైనటువంటి ప్లేసెస్ ఉంటాయి అక్కడ, టూరిస్ట్ ప్లేసెస్ అవి కూడా చూసుకుంటూ వెళ్ళొచ్చు. లేదు మేము ఫస్ట్ అయోధ్య మీద కాన్సన్ట్రేషన్ మాకు, మేము ముందు స్వామివారిని దర్శించుకుని ఆ తర్వాత రిటర్న్లో మేము ఇలా మిగతావన్నీ చూద్దాం అనుకున్నా కూడా that's happy, చక్కగా వెళ్ళొచ్చు. సో ప్రయాగరాజ్ వరకు వెళ్తే ఇరవై నాలుగు గంటల టైం పడుతుంది. అక్కడి నుంచి ఇంకొక టూ అవర్స్లో మీరు ఖచ్చితంగా అయోధ్యకి చేరుకుంటారు. సో ఇలా రోడ్ మ్యాప్ ద్వారా వెళ్దాం అనుకునే వాళ్ళు, అంటే రోడ్డు ద్వారా వెళదాం అనుకునే వాళ్ళకి దగ్గర దగ్గర ఒక రోజైతే కంప్లీట్గా పడుతుందండి. దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి ఏ విధంగా వెళ్ళాలి అంటే మనకు కన్వీనియంట్గా ఉంటుందా ఉండదా, మనకి బస్సులో వెళ్తే కన్వీనియంటా లేకపోతే కార్ మాట్లాడుకుని వెళ్ళాలా అనేది. అంతసేపు లాంగ్ జర్నీ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఇది మీకు చూపించింది రోడ్డు ద్వారా ఎలా వెళ్ళొచ్చు అయోధ్య అని. ఇప్పుడు ఇంకొక మార్గం చూద్దాం. సో ఇప్పుడు ఇప్పటివరకు మీరు రోడ్ మ్యాప్ చూసారు. ఇప్పుడు ట్రైన్లో వెళదాం అనుకునేవాళ్ళు కంఫర్ట్ జర్నీ కావాలి, పదమూడు వందల పద్దెనిమిది కిలోమీటర్లు అంటున్నారు, మేము బస్సులో ప్రయాణించలేము, కార్స్ అనేవి మాకు అన్కంఫర్ట్గా ఉంటాయి, వెళ్ళలేము, పెద్ద వయసు వాళ్ళు కావచ్చు, పిల్లలు ఉన్నారు అనుకున్న వాళ్ళు హ్యాపీగా ట్రైన్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ట్రైన్ రూట్స్ ఏవేవి ఉన్నాయి, అసలు ఏ ట్రైన్లు ఉన్నాయో కూడా చెప్తాను మీకు. చూడండి ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వెళ్తాయి. యశ్వంత్పూర్ నుంచి గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్, ఇది శుక్రవారం మాత్రమే అవైలబిలిటీ ఉందండి. ఇక్కడ చూడొచ్చు పది గంటల యాభై నిమిషాలు, మళ్ళీ సాయంత్రం అంటే ఇరవై తొమ్మిది గంటలు పడుతుంది, దగ్గర దగ్గర ఇరవై తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల టైం పడుతుంది. ట్రైనే కాబట్టి కంఫర్ట్గా వెళ్ళొచ్చు అని భావిస్తారు. కాకపోతే ఇక్కడ మనకి ఫెసిలిటీ ఏంటంటే యశ్వంత్పూర్ అలాగే గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్కి డైరెక్ట్గా అయోధ్యనే వెళుతుంది. సో అక్కడి నుంచి మనం ఆలయానికి వెళ్ళడానికి చాలా చాలా దగ్గర, ఆ రూట్స్ అన్ని కూడా చాలా సర్వాంగ సుందరంగా సిద్ధం చేస్తూ ఉన్నారు. ఫాస్ట్గా వెళ్ళిపోయే విధంగా అక్కడ ఉంది కాబట్టి ఎంత మనం అక్కడ ట్రావెల్ చేసి ఏ టైంకి వెళ్ళినా మందిరానికి చేరుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొకటి హైదరాబాద్ గోరఖ్పూర్ స్పెషల్ ట్రైన్ ఇంకోటి ఉంది. ఇది స్పెషల్గా వేశారు ఈ ట్రైన్ హైదరాబాద్ డెక్కన్ అని చెప్పి. సో ఇదేంటంటే తొమ్మిది గంటల ఐదు నిమిషాలకి చూసుకుంటే తొమ్మిది గంటల ఐదు నిమిషాలకి ముప్పై గంటల టైం పడుతుందండి. అయితే ఇది డైరెక్ట్ అయోధ్య కాదు, గోందా జంక్షన్ దగ్గరికి వెళుతుంది అనమాట. సో అక్కడి నుంచి మళ్ళీ మీరు అయోధ్యకి ట్రావెల్ అవ్వాల్సి ఉంటుంది. సో ఉన్నటువంటి ట్రైన్స్ ఏవే ఉన్నాయో ఎక్స్ప్రెస్లు అనేది ఒకసారి చెప్తాను మీకు. సో ఇక్కడ చూడొచ్చు మహబూబ్ నగర్ గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్, అలాగే గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్ ఇంకొకటి, ఎక్కువ ట్రైన్స్ కూడా వేశారు చాలా మంది, అంటే సెక్యూరిటీ దృష్ట్యా కావచ్చు, ప్రత్యేకించి ఇంతమంది పబ్లిక్ వెళ్తున్నారు కదా, వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఇంత ఎక్కువగా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అనేది భారత ప్రభుత్వం కూడా అందించింది. రైల్వే శాఖ ప్రధానంగా ఇక్కడ సికింద్రాబాద్ గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్, అలాగే యశ్వంత్పూర్ గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్. ఇది ఇంకొకటి ఇక్కడ సికింద్రాబాద్ నుంచి ఉంది, అలాగే కాచిగూడ నుంచి ఉంది. కాచిగూడ నుంచి వచ్చినటువంటి ట్రైన్ ఏదైతే ఉందో అక్కడ స్టార్ట్ అవుతుంది, డైరెక్ట్ గా అయోధ్య వెళ్తుంది. సికింద్రాబాద్ నుంచి మాత్రం గోందా జంక్షన్ వరకు మాత్రమే వెళ్తుంది. సో ఇదొక్కసారి ఇవన్నీ కూడా అవైలబిలిటీ చూపిస్తున్నాయి. ఇక్కడ మార్క్స్ కూడా ఉన్నాయి, ఏ ఏ రోజులు అవైలబిలిటీ ఉన్నాయని చెప్పి. గురువారం రోజు వరకు కొన్ని కొన్ని అవైలబిలిటీ ఉన్నాయి, మిగతా రోజుల్లో తెలిసిందే కదా, ముందే అందరూ రెడీ అయిపోయారు. ఎప్పుడైతే స్పెషల్ ట్రైన్స్ వేశారని చెప్పారో అప్పుడే మొత్తం అన్ని కూడా బ్లాక్ అయిపోయాయి. సో మేము కొన్ని రోజులు ఆగి వెళదాం అనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు, లేదు మేము ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళాలన్న వాళ్ళు రోడ్ మ్యాప్ ఇందాక నేను చూపించాను కదా, రోడ్డు మార్గం ద్వారా కూడా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఇంకొక ఫెసిలిటీ కూడా ఉంది, ఇంకా ఏ విధంగా అయోధ్య చేరుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక మార్గం ద్వారా చూపిస్తున్నాను మీకు. సో ఇక్కడ చూడొచ్చు బస్సు జర్నీ. బస్సులు అసలు చాలా వరకు తక్కువ ఉన్నాయని చెప్పాలి, తక్కువ కాదు, ఒక్కటే ఒక ట్రావెల్స్ నడిపిస్తున్నారు, శ్రీ రాజారాం ట్రావెల్స్ అని చెప్పి. ఈవినింగ్ మాక్సిమం రాత్రి పూటే ఉంటుంది, ఎందుకంటే ఎంత కాదన్నా సరే ఎయిట్ టు టెన్ అవర్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది, పదమూడు వందల కిలోమీటర్లు కాబట్టి దాన్ని బట్టి టైమింగ్స్ అనేవి కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. టికెట్ ఛార్జ్ ఏమో వీళ్ళు నాలుగు వేల రూపాయలు ఛార్జ్ చేస్తూ ఉన్నారు. మనకేంటంటే ఇందులోనూ ఏసీ లేదు, నాన్ ఏసీ స్లీపరే. సో ఒక్కసారి మీరు కంఫర్ట్ ఉంటుందా లేదా అని క్రాస్ చెక్ చేసుకుని వెళ్తే బెటర్, ఎందుకంటే నాలుగు వేల రూపాయలు మనం వెళ్ళిపోవచ్చు. కొంచెం తక్కువ టైం, ట్రైన్తో పోలిస్తే బస్ ఆబ్వియస్లీ తక్కువే ఉంటుంది, మనం కొంచెం రిలాక్స్డ్గా వెళ్ళొచ్చు కార్ జర్నీ కన్నా, లేకపోతే ట్రైన్ అంటే మరీ రిలాక్స్డ్ కాబట్టి మీడియం రేంజ్లో మనం బస్సులు చేరుకోవచ్చు. ఓన్లీ రాజారాం ట్రావెల్స్ మాత్రమే ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి, డైరెక్ట్ ఇవి కూడా అయోధ్యకే వెళ్ళిపోతుంది కాబట్టి. సో ఎలా ఏంటి అనేది మీరు కూడా ఒకసారి చూసుకుని ఫెసి అవైలబిలిటీ ఉందా లేదా కూడా చూడండి. ముప్పై నాలుగు సీట్లు అయితే ప్రస్తుతం అవైలబిలిటీ ఉంది అని మనకి ఇక్కడ చూపిస్తుంది. ఒకవేళ మీరు ఇప్పుడే బుక్ చేసుకుందాం అంటే కనుక వెంటనే మీరు వెంటనే బ్లాక్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక రూట్, ఇవన్నీ మా వల్ల కాదు, మేము ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోదాం అనుకుంటున్న వాళ్ళకి ఫ్లైట్ జర్నీ. ఎస్, ఫ్లైట్ ఏవేవి అందుబాటులో ఉన్నాయనంటే కనుక కాస్ట్ మాత్రం విపరీతంగా ఉందండి, ఆబ్వియస్లీ మనకి తెలిసిందే. అందులోనూ ఈ హెక్టిక్ టైంలో, పీక్ టైంలో ఆబ్వియస్లీ ఎక్కువే ఉంటుంది. అందులోనూ మొన్నటి వరకు సంక్రాంతి సెలవులు అని చెప్పి ఈ హాలిడేస్ వల్ల మనం అన్ని ఫ్లైట్ ఛార్జెస్ కావచ్చు, మొత్తం ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అన్నీ కూడా పెరిగినాయి మనం చూసాము. అండ్ ఇప్పుడు ప్రస్తుతం అయోధ్య అంటే ఎంత ప్రెస్టీజియస్గా అందరూ తీసుకున్నారు, మేము వెళ్ళాలి మేము వెళ్ళాలి, మాకు ఇన్విటేషన్ వచ్చింది, మాకు తెలిసిన వాళ్ళకి వచ్చింది, మా రాముల వారి గుడి మేము ఎందుకు వెళ్ళామని చెప్పి ఇలా అందరూ అన్ని రకాలుగా ఆలోచించి వెళ్దాం అనుకుంటున్నారు. సో ఫ్లైట్ ఆకాశ మార్గంలో వెళ్ళాలనుకునే వాళ్ళకి ఇవన్నమాట ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. రకరకాల ఫ్లైట్స్ మనకి అందుబాటులో ఉన్నప్పటికీ దగ్గర దగ్గర డైరెక్ట్ ఫ్లైట్ అనేది లేదు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఇవన్నీ కూడా దగ్గర దగ్గర పదిహేడు వేలే మినిమం ఉన్నాయి. పదిహేడు వేల ఐదు వందల నుంచి తీసుకుంటే కనుక ఇరవై మూడు వేల వరకు ఛార్జ్ చేస్తున్నారు, ట్వంటీ త్రీ థౌజండ్ వరకు. ఇవన్నీ కూడా మధ్యలో ఒక స్టాప్, ఒక దగ్గర ఆగి వెళ్ళేవే. సో ఇవి కూడా దగ్గర దగ్గర మీకు ఫోర్ అవర్స్ టైం పట్టే ఛాన్స్ ఉంది కాబట్టి సో వీటికి కూడా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి, పర్మిషన్లు ఉండాలి. అందులోనూ వన్ స్టాప్ ఇప్పుడు చూ చూపిస్తున్నవన్నీ కూడా హైదరాబాద్ నుంచి అయోధ్య ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలు, మధ్యలో ఒక స్టాప్ ఆగాల్సి ఉంటుంది. ఎక్కడో దగ్గర ఆగి ఇవన్నీ వెళ్తున్నాయి అనమాట. డైరెక్ట్గా ఏ ఫ్లైట్స్ ప్రస్తుతం అందుబాటులో లేవు. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఏడు గంటల టైం పడుతుంది హైదరాబాద్ నుంచి డైరెక్ట్ అయోధ్య. వన్ స్టాప్ ఇక్కడ బాంబేలో మళ్ళీ ఒక స్టాప్ ఉంది, అక్కడ ఆగి మళ్ళీ వెళ్తుంది అనమాట. సో అక్కడ మళ్ళీ మనకి ఇక్కడ ఎంత టైం వేస్టో చూడండి, వన్ అవర్లో వెళ్ళిపోవాల్సింది టు బీ ఫ్రాంక్, కానీ అక్కడ ఏడు గంటలు టైం పడుతుందంటే అర్థం చేసుకోవాలి. మళ్ళీ అలాగే హైదరాబాద్ నుంచి డైరెక్ట్ అయోధ్య అనుకు మనం వెళ్ళినప్పటికీ మధ్యలో బాంబేలో ఇంకొక దగ్గర ఆగాల్సి ఉంటుంది, వన్ స్టాప్ ఉంది. మళ్ళీ ఎయిట్ అవర్స్ ఉంది హైదరాబాద్ నుంచి అయోధ్య, ఫైవ్ అవర్స్కి మళ్ళీ ఇక్కడ బాంబేలో మళ్ళీ ఆగుతుంది. సో అలాగే ఢిల్లీ దగ్గర. సో ఇలా ఎక్కడికక్కడ స్టాప్స్, మనకి ఎక్కడ డైరెక్ట్ అయోధ్య ఫ్లైట్ హైదరాబాద్ నుంచి లేదు. ఇది ఒకటి మాత్రం మీరు గమనించండి, దాన్ని బట్టి వెళ్ళండి. కాస్ట్ ఆబ్వియస్లీ ఇందాక చెప్పినట్టుగా సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చూసుకుంటే ట్వంటీ త్రీ థౌసండ్ వరకు ప్రస్తుతం ఛార్జ్ చేస్తున్నారు. ఇవి మనకి రోజు టైం దగ్గర పడుతున్న కొద్దీ, ఇరవై రెండవ తారీఖు వస్తున్న కొద్దీ కాస్ట్ అనేది ఆబ్వియస్గా పెరిగిపోతుంది అనమాట. ఇంకా ఏ మార్గాలు ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు ఇప్పటి వరకు వన్ స్టాప్కి చూసాను, ఇప్పుడు నాన్ స్టాప్గా డైరెక్ట్గా వెళ్ళిపోయేవి ఏంటి అని అంటే హైదరాబాద్ నుంచి లక్నో. చాలా మంది ఇది the best way అని చెప్తారండి. లక్నో వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళండి, ఎందుకంటే నూట ముప్పై కిలోమీటర్లు లక్నో నుంచి అయోధ్య నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి మనం ఏదైనా రోడ్డు మార్గం ద్వారా వెళ్ళిపోదాం, ఒక బస్ లేదా కార్ ఏదైనా మాట్లాడుకుని వెళ్దాం అనుకునే వాళ్ళు డైరెక్ట్ ఇలా ఫ్లైట్లో వెళ్ళిపోవచ్చు. నాన్ స్టాప్ మనకి గంట యాభై నిమిషాల టైం పడుతుందండి. ఇది మనకి ఉదయమే అవైలబిలిటీ ఉన్నాయి. సో ఆ రోజున కూడా వెళ్ళినా ఆ ముహూర్తం టైంకి అందుకునే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. ఫైన్. ఇప్పుడు ఇంకొక వే, మాకు అసలు అంత ఓపిక లేదు, ఇంకా ఫ్లైట్కి కూడా మేము four hours five hours wait చేయాలా, లేదు మేము డైరెక్ట్గా వెళ్దాం అనుకుంటాం, నాన్ స్టాప్ లేవా అంటే నేను చాలా సెర్చ్ చేశానండి. నాన్ స్టాప్ అసలు చాలా కష్టంగా ఉంది, లేవు కూడాను. సో ఉన్నటువంటి ఒకటే దగ్గర దగ్గర ఒకటి రెండు ఫ్లైట్స్ ఉన్నాయేమో. ఇక్కడ గంట యాభై నిమిషాల టైం పడుతుంది హైదరాబాద్ నుంచి లక్నోకి. నాన్ స్టాప్ ఇది ఎక్కడ ఆగదు, డైరెక్ట్ లక్నోకి వెళ్ళిపోతుంది. అయితే ఇక్కడ లక్నో కదా అయోధ్య కాదు కదా అంటారా? నిజమే, లక్నో నుంచి అయోధ్యకి నూట ముప్పై కిలోమీటర్లు అండి. ఈ విధంగా వెళ్ళినా కూడా మేబీ ఫాస్టెస్ట్ వే అని చెప్పుకోవాలి. అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా మీరు అయోధ్య మందిరానికి చేరుకోవచ్చు, రామ మందిర్కి. సో ఇది కొంచెం బెస్ట్ వే. అండ్ ఇక్కడ కాస్ట్ కూడా ఐదు వేల మూడు వందల రూపాయలు చూపిస్తోంది. అండ్ అలాగే ఇంకొకటి మనకి హైదరాబాద్ నుంచి లక్నో ఉన్నప్పటికీ ఇంకొక స్టాప్ బాంబేలో ఆగుతుంది. సో ఇక్కడ మనకి ఆరు గంటల పదిహేను నిమిషాలు అంత టైం మళ్ళీ వేస్ట్ అయినట్టే. ఇంకొక నాన్ స్టాప్ది మనకి రెండు గంటల ఐదు నిమిషాల్లో ఇంకొక ఫ్లైట్ వెళ్తుంది హైదరాబాద్ నుంచి లక్నోకి. సో ఇది మనకి ఏడు వేల రూపాయల వరకు ఛార్జ్ చేస్తున్నారు. సో ఇందాక మనం కంపేర్ చేసుకుంటే ఆ సెవెంటీన్ థౌసండ్ ఏదైతే ఉందో, ఆ ట్వంటీ త్రీ థౌసండ్ ఏదైతే ఉందో వాటితో కంపేర్ చేసుకుంటే దగ్గర దగ్గర ఒక వంతు మనం ఇక్కడ పే చేసినట్టే. సో దీన్ని బట్టి మనం చెక్ చేసుకుని మీరు ఫ్లైట్లో వెళ్దాం అనుకునే వాళ్ళు ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, మహా అయితే ఏడు వేల ఐదు వందల రూపాయలతో అయిపోతుంది కాబట్టి సో డైరెక్ట్ ఫ్లైట్కి వెళ్దాం అనుకునే వాళ్ళు ఇలా ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని కరెక్ట్గా మీరు బుక్ చేసుకుంటే హ్యాపీగా వెళ్ళొచ్చు, ముందుగానే జాగ్రత్తలు తీసుకుంటే. ఇప్పటివరకు చూపిస్తున్నవన్నీ కూడా మీరు ఇరవై రెండో తారీఖున వెళ్ళిపోవాలని కాదు, తర్వాత కూడా ఇవే రూట్స్లో మీరు వెళ్ళాలి. కాబట్టి ఏ విధంగా వెళ్ళాలనేది ఒక ప్లాన్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. సో తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళాలని చాలా మందికి కోరికగా ఉంది కదా రాముల వారిని చూడాలని. అయితే ఇప్పటివరకు నేను హైదరాబాద్ నుంచి ఏ విధంగా వెళ్ళొచ్చు అనేది అటు ఎయిర్పోర్ట్ ద్వారా అంటే ఫ్లైట్ మార్గం చూపించాను, రోడ్డు ద్వారా చూపించాను, అలాగే ట్రైన్ రూట్. మరి విజయవాడ నుంచి వెళ్ళాలనుకున్న వాళ్ళకి వాళ్ళకి కూడా రూట్ మ్యాప్ చెప్తానండి. ఇప్పుడు ట్రైన్ రూట్ మనం చూస్తున్నాము. రప్తిసాగర్ ఎక్స్ప్రెస్ ఇది ఉదాహరణ మీకు చూపిస్తున్నాను. మొత్తంగా ఐదు ఎక్స్ప్రెస్ ట్రైన్స్ ఇప్పుడు వేయటం జరిగింది అయోధ్య వరకు. సో అవి ఏ ఏ టైంలో ఉన్నావనేది మీరు జస్ట్ ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే బెటర్. అండ్ ఇక్కడ మీకు శాంపుల్గా నేను చూపిస్తున్నది ఈ ఈ ట్రైన్ ఏదైతే ఉందో రప్తిసాగర్ ఎక్స్ప్రెస్ అనేది మనకి సోమవారం, బుధవారం, గురువారం మాత్రమే అది వెళ్తుందనమాట. సో ఆ డేస్లోనే మీరు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే దగ్గర దగ్గర ముప్పై గంటల యాభై రెండు నిమిషాలు, ఇంకా ముప్పై ఒక్క గంటలు అనుకోండి, ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే వన్ డే, ఇక దానికి ఎక్స్ట్రాగా ఇంకొక ఆరు గంటలు అంటే ముప్పై ఒక్క గంటల జర్నీ ఖచ్చితంగా ఉంటుంది ట్రైన్లో. ట్రైన్ కాబట్టి కంఫర్ట్గా ఫీల్ అవుతారు. బట్ ఇదేంటంటే విజయవాడ నుంచి మనక్పూర్, అక్కడి నుంచి మళ్ళీ అయోధ్య చేరుకోవాల్సి ఉంటుంది అనమాట. మనక్పూర్ వరకు మనకి ఇక్కడ రూట్. ఇక్కడ ఏంటంటే అవైలబిలిటీ చూడొచ్చు, కాస్ట్ ఎంత ఉన్నాయి అనేది శాంపుల్గా మీకు ఇక్కడ చెప్తున్నాను. స్లీపర్ మనకి ఏడు వందల ముప్పై రూపాయలు, థర్డ్ ఏసీ అంటే త్రీ టైర్ ఏసీ మనకి పంతొమ్మిది వందల పది, టూ టైర్ ఏసీ అయితే రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు. ఇక వన్ టైర్ అది
First A C.
right. And next first A C అయితే మనకి నాలుగు వేల ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు. ఒక్కసారి ఇందాకటే హైదరాబాద్ నుంచి వెళ్ళే ఫ్లైట్ ఛార్జ్ ఒకసారి చూస్తే ఐదు వేల ఐదు వందల రూపాయల వరకు ఉంది. సో ఇక్కడ ట్రైన్కి నాలుగు వేల ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు. ఇలా కూడా చాలా మంది బేరీజు వేసుకుంటారు, ఎంతవరకు ఇది అంటే మనం అలా వెళ్ళొచ్చా, ఎక్కడైనా సేవ్ అవుతుందా, ఎందుకంటే ఫ్లైట్ మార్గం ఎంత కాదన్నా సరే కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోతాం కాబట్టి ట్రైన్తో పోలిస్తే. సో ఇలా కూడా కౌంట్ చేసుకుంటారు. ఇప్పటివరకు మీకు రప్తిసాగర్ ఎక్స్ప్రెస్ అయితే ఈ విధంగా అనమాట. ఇంకొన్ని ట్రైన్స్ ఉన్నాయి, సంఘమిత్ర సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఒకటి, అలాగే కాఫియత్ ఎక్స్ప్రెస్, సబర్మతి ఎక్స్ప్రెస్, అలాగే గంగా శాటిలైట్ ఎక్స్ప్రెస్. ఇలా రోజువారీగా ఈ ట్రైన్స్ కంపల్సరీ ఎవ్రీడే ఉన్నాయండి. మీరు ఒకసారి ట్రైన్ చెక్ చేసుకుంటే కనుక తెలుస్తాయి ఎలా వెళ్ళొచ్చు ఏంటి అనేది. సో ఈ రూట్ల ద్వారా వెళ్తే ఖచ్చితంగా ముప్పై గంటలైతే ప్రతి ట్రైన్ టైం పడుతుంది. బట్ ఎప్పుడెప్పుడు ఉన్నాయి మన అవైలబిలిటీ బట్టి అవి మనం బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా అయోధ్యకు వివిధ మార్గాలు ఉన్నాయి. ఫ్లైట్లో వెళ్ళాలనుకునే వాళ్ళు, అలాగే ట్రైన్ జర్నీ, అలాగే బస్ జర్నీ ఎలా ఉంటుందనేది చూపించాను. అతి తక్కువ టైంలో మనం వెళ్ళిపోవాలంటే ఫ్లైటే, కానీ దాన్ని బట్టి కాస్ట్ కూడా ఉంది, మీరు అది కూడా ఒకసారి చూడండి. సో ఎప్పుడెప్పుడు చూద్దామా ఆ రాముల వారిని అన్న కల నెరవేరబోతున్న టైం రానే వచ్చేసింది. సో చాలా మంది ఇలా వెళదాం అనుకుంటున్నారు. మేము ఆ రోజునే వెళ్దాం అనుకున్న వాళ్ళు ట్వంటీ సెకండ్ ఎట్టి పరిస్థితుల్లో చూడాలి, ఆ రోజు వెయిట్ చేసి తర్వాత రోజు నుంచి సామాన్య భక్తులకు ఎవరికైతే అనుమతిస్తున్నారో ట్వంటీ థర్డ్ నుంచి మేము స్వామివారిని చూద్దాం అనుకునే వాళ్ళు ఇప్పుడే మీరు ఫాస్ట్గా బుక్ చేసేసుకుని వెళ్ళిపోవచ్చు. సో మీరందరూ కూడా వెళ్ళండి, నేను కూడా స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాను అయోధ్య. సో చాలా చాలా అపురూపమైన అమూల్యమైన ఘట్టం ఇది, అది ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే ప్రతి ఒక్కరు. సో వెళ్ళి క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. జై శ్రీరామ్.